ఒకలాగుంది, ఆ, మీ ఆలోచన ఒకలాగుంది, మనోడు ఆలోచన ఒకలాగుంది.
మొత్తం ఇది ట్రాక్టర్తో తొక్కేయడం అయిపోయింది, అంటే నూర్చడం అయిపోయింది.
ఎక్కడిదక్కడైతే పని అవుతుందని.
ఇప్పుడు ఇక్కడ పని చేసే పని చేసే వాళ్ళు ఏంటంటే మొత్తం దులిపి దులుపుతూ గడ్డిని బయటకు తీసేస్తే కిందన గింజలు ఉండిపోద్ది.
అంతే, అది కరెక్ట్.
సో ఫైనల్గా మనకి గాలి పోసి కొప్ బ్యాగల్లో వేసుకోవడమే. అయితే మీన్ వైల్ టైం మిగలడం కోసం అని చెప్పి మనం పక్కనున్న ఇంకొక వాయికి పంపించ వెళ్ళిపోయాడు. మనం పంపించక్కర్లేదు, వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు మైండ్ సెట్ సరిపోతుంది. సో చూడండి అక్కడ ట్రాక్టర్, అక్కడ రెండో వాయ అయిపోతుంది. సో అగైన్ మళ్ళీ అది అయిపోయిన తర్వాత వీళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు పనిచేసిన వాళ్ళు. సో ఆల్టర్నేటివ్గా మనకు టైం మిగులుతుంది.